ఫ్రెండ్స్, ఈరోజు అంగడి మన రాజారాంపల్లి. మన ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే వేసుకోండి. మన వీడియో గిట్లా మీకు నచ్చితే అందరికి షేర్ కొట్టండి మన ఫ్రెండ్స్ సర్కిల్లో. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఎంత కూడా చెప్తాను? తెల్ల తెల్ల గొర్రు
7,000 చెప్తాను.
ఒకటి?
ఒకటి 7,000.
ఒక్కటి 7,000.
14,000.
14,000కు జత. ఫ్రెండ్స్, ఇవి తెల్ల గొర్రు ఒక్కటి 7,000 చెప్తాను, రెండింటికి 14,000 అయితే చెప్తాను.
ఆడి మూవీ.
పోతులు కూడా ఉన్నాయి ఇలా గొర్రె పొడేలు?
ఆడి మూవీ.
పొడేళ్ళు ఎంత? సేమ్ రేటా అవి కూడా?
సేమ్ రేట్ ఉంటుంది, వేరే ఉంటుంది.
పొడేళ్ళకి ఎంత ఉన్నాయి?
8,000 ఉంటుంది.
ఏ పొడేలు ఇదేగా?
ఇవి పొడి 8,000 ఉంటుంది. ఆ కర్ర ఈ రెండు.
కర్ర రెండు. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. గొర్రె పొడేళ్ళు, గొర్రెలు ఈ అన్నయ్య. బాబు నీయేనేవి?
అమ్మాయి.
ఎంత చెప్తాను బాబు?
19,000 చెప్తాను.
19,000 చెప్తానవా? రెండు పిల్లలా?
రెండు పిల్లలు, ఒకటి ఆడది, ఒకటి మగది.
ఏ ఊరు బాబు? ఆనే గుంజపడి.
గుంజపడింది.
బాబు, ఈ గొర్రె మీయేనా?
మాయ మాయ.
ఆ మేక ఇవి మీయేనా? ఎంత చెప్తాను గొర్రె పిల్లలకు?
8.5 చెప్తాను.
ఒక్కదానికి పోతులేనా మొత్తం?
8.5 చెప్తాను.
ఫ్రెండ్స్, మొత్తం పోతులేనాట గొర్రె పిల్లలు, మొత్తం పోతులే. ఆ మేక ఎంత చెప్తాను అది?
మేక మాయ. 9.5 చెప్తాను.
9.5 చెప్తాను. మేకకు 9.5. గొర్రె పిల్లలు ఇట్లున్నాయి రేటు ఈ వారం. ఒక్కదానికి గొర్రె పిల్లకు 8.5. ఒక గొర్రె పిల్లకు 8.5 చెప్తాను బాబు అయితే. ఈ గొర్రెకు అయినాయా? ఇవి మన ఈ వారం రాజారాంపల్లి అంగడి, మేకల అంగడి ఇలా ఉన్నది. రేట్లు కూడా ఇలా ఉన్నాయి. అన్న ఎంత కూడా చెప్పే. ఇవి మొత్తం పోతులే ఫ్రెండ్స్. ఇక అన్నయ్య మేకపోతులు ఎంత చెప్తాను అన్న? ఒక్క పోతుకు ఎంత చెప్తాను?
13కి ఒకటే.
13,000కు ఒకటట. ఇవన్నీ పోతులే. ఇవన్నీ పోతులు అన్నయ్యే. చూడండి, మొత్తం పోతులే ఫ్రెండ్స్. చూసిరా? 13,000కు ఒకటి మేకపోతు.
18 అనుకో.
చూడండి, మొత్తం పోతులే. ఆ పెద్ద పెద్ద మేకపోతులకు
పెద్దది 15, 16 వస్తుంది.
లాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి 16,000, 15,000 చెప్తాను రేట్లు అట్లున్నాయి ఈ వారం. 13, 15, 16,000. అంటే చిన్న 13,000 అట అన్న చెప్తాను. ఓకే ఫ్రెండ్స్. అన్న, ఈ మనే నాన్న గొర్రె పిల్లలు మొత్తం పోతులేనా?
మనే అన్న. మొత్తం పోతులే.
ఎంత చెప్తాను రేటు?
6,000 నాలుగు నుంచి వెళ్ళి 7,000, 6,500, 6,000.
6,000, 7,500. అడగచ్చా ఇంకా?
అడగచ్చా.
ఫ్రెండ్స్, పోతులు, గొర్రెపోతులు 6,000, 7,000 అయితే చెప్తాను. ఈ గొర్రెపోతులు ఇగో ఈ అన్నయ్య. అన్న ఏ ఊరు మీ అన్నయ్య?
మా జూలేపల్లి.
జూలపల్లి అన్నయ్య అది. చూశారా ఫ్రెండ్స్, పొడేళ్ళు మొత్తం గొర్రె పొడేళ్ళు.
మొత్తం పొడేళ్ళు.
ఏనా ఎంత చెప్తాను రేటు?
13.5 అన్న. 13.5.
మేకకు 13.5, పొడేలుకు గొర్రె పొడేలు 8.5.
8.5.
ఏ ఊరు తమ్మి?
టేకుమట్ల అన్న.
టేకుమట్ల. ఫ్రెండ్స్, టేకుమట్ల నుంచి అయితే తమ్ముడు వచ్చిండు. ఇట్లున్నాయి రేట్లు ఈ వారం. ఇవి నీయేనానే పోతులు? ఈ పోతు మీదేనా? ఎంత చెప్తాను పోతుకు?
నీకా 26 చెప్తాను.
26,000. ఆ పోతుకు
ఆ పోతుకు 18.
18,000. ఈ మేక
మేక పోతే
పోతేనా అది? అదెంత?
Same rate, same rate.
18,000. దీనికి
దీనికి 14.
చిన్నది చిన్నది 14,000 పోతు. ఏ ఊరన్నా? బెల్లంపల్లి. మీయేనా ఇవి?
మనిషి దగ్గర అలవాటు.
ఎంత చెప్తాను మేకపోతు పెద్దది దానికి?
23 చెప్తాను. 23.
23,000. ఈ మేకకు?
నీ పోతే ఉన్నట్టు రెండు నీ పోతే.
ఇది పోతేనా ఇవి రెండు? ఇది 16,000. ఇది 16,000. ఇది
ఇది 16.
ఇది కూడా 16,000ఏనా? ఏ ఊరన్నా? అన్నా ఏ ఊరే?
ఎవరో చెప్పట. రాళ్ళగూడెం, రాళ్ళగూడెం.
రాలే ఊరు. ఎక్కడ? కాకినాడ. అన్న ఇది మీదేనా మేకపోతు? ఎంత చెప్తాను?
18.5.
18.5. 18.5 చెప్తాను అన్ననైతే మేకపోతు. ఏ ఊరు మీది?
కన్నెపల్లి.
కన్నెపల్లి, లక్ష్మీ దగ్గర.
ఇక్కడ బావన్ల కన్నెపల్లి, అక్కడ బెల్లంపల్లి అవుతారు. బెల్లంపల్లి అవతల నుంచి.
బెల్లంపల్లి నుంచి. అన్న ఈ గొర్రె పిల్లలు మీయేనా? ఎంత చెప్తాను ఒక్కదానికి?
1 7.5.
ఒకటి 7.5.
జత 15,000.
పొడేలేనా?
పొడలే.
దీనికి కూడా అంతేనా రేటు? ఈ మూడు. అన్న ఏ ఊరే?
మాది దేశపేట, చొప్పాయి మండలం.
విషయంపేట. ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇట్లున్నాయి గొర్రె పిల్లలకు రేటు. మొత్తం పొడేలేనట మూడు.
నానే ఎంత చెప్తాను ఒక్కొక్క దానికి?
9,000 తోటి.
9,000తోని ఒక్కొక్క మేకకు. ఫ్రెండ్స్, ఒక్కొక్క మేకకు 9,000 అట. ఇవన్నీ అన్నయ్యే చూడండి. పోతులు ఉన్నాయా ఏమన్నా?
పోతులు లేవు.
లేవా? ఆ గొర్రె పిల్లలు ఏమైనా? ఫ్రెండ్స్, ఈ వారం అయితే మేకలు వచ్చినాయి. ఎన్ని మేకలు అనేవి మొత్తం? 30. 30 మేకలు. ఒక్కో దానికైతే 9,000 చెప్తాను అన్ననైతే. చూడండి ఫ్రెండ్స్. ఏ ఊరన్నా? కోరుట్ల నుంచి అయితే వచ్చిండు. ఇటుకాల. పోతులే ఇవి రెండు. ఎంత చెప్తాను రేటు ఒక్కదానికి? రెండు కలిసి 31. ఫ్రెండ్స్, రెండు కలిసి పోతులు 31,000 చెప్తాను ఈ అన్నయ్య. ఇటుకాల ఆట. బాబు, ఇవి నీయే నానే? నీయేనా ఇవి? ఎంత చెప్తాను రేటు ఒక్క గొర్రెకు?
ఒక్కటా? 8,000 ఉంది, 7,000 ఉంది, 6,000 ఉంది, 10,000 ఉన్నది.
పొడేళ్ళు కూడా ఉన్నాయా?
ఉన్నాయి. పోతు 10,000.
పోతు 10,000? లేపుడేంది కానీ 10,000? అది మేక?
మేకపోతు 12,000.
12,000.
ఈ గొర్రె 7,000.
గొర్రె 7,000 రూపాయలు. ఆ పిల్లలు, గొర్రె పిల్లలు, పొడేళ్ళు?
గొర్రె పిల్లలు ఇగో, ఇవి 6,000.
ఇవి 6,000 రూపాయలు.
6,000 రూపాయలు ఒకటి. ఈ చిన్న పిల్లలు.
చిన్న పిల్లకు 6,000 రూపాయలు. అటుపక్క కూడా ఉన్నాయా?
ఆ చిన్న పిల్లలు.
గుంజు. ఇగో ఇవి 6,000 రూపాయలు అట గొర్రె పొడేళ్ళు. 6,000ఆనే నాన్న? ఏ ఊరు మీది?
జూలపల్లి.
జూలపల్లి. మేకకు?
ఆ మేక 11,000.
మేక 11,000. ఈ గొర్రెకి ఎంత దీనికి?
ఆ గొర్రె 11,000 అయితే.
11,000?
అది సాదుకో గొర్రె.
గొర్రె. బాబు, నీయేనా ఇవన్నీ? ఎంత కూడా చెప్తాను పొడేళ్ళు? గొర్రె పొడేళ్ళు ఎంత కూడా చెప్తాను?
9,500 చెప్తాను.
9,500.
ఫ్రెండ్స్, ఇవన్నీ 9500 అట గొర్రె పొడేళ్ళు. మేక పిల్ల, మేక పిల్ల 4500 చెప్తాను. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి గొర్రె పొడేళ్ళు రేటు. అన్న, నీయేనా ఇవి? ఇవన్నీ పొడేళ్ళేనా? గొర్రె పొడేళ్ళు. ఎంత చెప్తాను? ఎంత కూడా చెప్తాను?
6.5.
6.5.
మొత్తం గొర్రెలే.
అడగచ్చా ఇంకా? ఫ్రెండ్స్, గొర్రె పొడేళ్ళు పిల్లలు 6.5 కోటి అయితే చెప్తాను అన్న. ఏ ఊరు నుంచి వచ్చినా అన్న?
గూడెం.
గూడెం. బాబు, నీయేనా ఇవి? ఎంత కూడా చెప్తాను?
25,000 కూడా చెప్తాను.
ఒక్కటి 25,000. పోతులు ఉన్నాయా ఏమన్నా?
ఆరు పోతులే.
ఆరు పోతులేనా? ఫ్రెండ్స్, ఆరు పోతులు అట.
25,000 కూడా చెప్తాను.
25,000 కోటి అయితే చెప్తాను అన్ననైతే, 25,000 కోటి.
ఆరు ఇంకా పెద్దగా ఉన్నాయి పోతులు.
ఏ ఊరే? కన్నపల్లి.
మంచిర్యాల డిస్ట్రిక్ట్ అటు బెల్లంపల్లి సైడ్.
బాబు, నీయేనా పోతులు ఇవన్నీ? నీయేనా ఇవన్నీ? ఎంత కూడా చెప్తాను? 25,000 ఒక్కటి. పోతులు అయితే ఒక్కోటి అయితే 25,000 చెప్తాండు. ఎన్ని మొత్తం? ఐదా? ఏ ఊరు? బెల్లంపల్లి. ఇవన్నీ అన్నయ్య ఐదు. ఇవి నీయేనానే? ఎంత చెప్తాను మేక పిల్ల?
మేక పోత పిల్ల. 16,000 చెప్తాను.
16,000.
దగ్గర ఎప్పుడు దగ్గర దిగుడు గట్ల.
ఇది?
అది ఇక అంతే. 17,000 ఇది.
మేక, మేక పిల్ల.
పోత పిల్ల.
పోతు పిల్ల. పోతు పిల్ల అక్కడ ఉంది. ఏ ఊరే?
ఆశీర్వాద్, ఆశీర్వాద్.
ఆశీర్వాద్.
కొమరంభీం జిల్లా.
అన్న, ఇవన్నీ మనయేనా? మనయేనా ఇవి? ఎంత కూడా చెప్తాను ఇవన్నీ?
13, 14 వేలు ఉంటుంది.
ఒక్కటి?
13,000, 14,000 ఉంటుంది.
13,000, 14,000.
లోకల్ మేకలు.
లోకల్ మేకలు. అడగచ్చుగా? అడగచ్చుగా?
అడగచ్చు.
ఏ ఊరు నుంచి వచ్చినాయి?
గంగాపూర్ నుంచి.
గంగాపూర్. ఈ వారం ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. అన్న, నీయేనా నీ గొర్రె పిల్లలు? ఎంత కూడా చెప్తాను? మొత్తం పొడేలేనా?
మొత్తం పొడేలే. ఒకటే ఉంటుంది.
ఎంత కూడా చెప్తాను?
గుత్త మీద అయితే 8 చెప్తా అన్న.
అన్ని గంపగుత్త.
గంపగుత్త.
గంపగుత్త. ఒక్క పిల్లకైతే?
ఒక పిల్ల సింగిల్ అయితే 9, మాలను బట్టి.
అడుగుడు కూడా అడగచ్చుగా?
అడగచ్చు.
అడగచ్చా? అన్నదైతే గొర్రె పిల్ల అట. ఈ వారం అయితే గొర్రె పిల్లలు ఇలా ఉన్నాయి రేట్లు. పొడేళ్ళే మొత్తం ఇవి. చూడండి ఫ్రెండ్స్, మన రాజారాంపల్లి అంగట్లోనైతే బాగా తక్కువకి వస్తాయి గొర్రె పిల్లలు, మేకలు. ఈ మేక కూడా మనదేనా అన్న? ఎంత ఇది? దీనికి ఎంత?
4,500 చెప్తున్నా.
నాలుగు.
4,000 ఇచ్చేస్తా. 4,500 చెప్తున్నా.
మేక కూడా అన్నదేనట. 4,500 చెప్తాను, 4,000కైతే ఇచ్చేస్తాడట.